ప్రధానమైనటువంటి మూర్తులలో ఈశ్వరావతారముల ఎందు కాలభైరవ అవతారం ఒకటి చాలా గొప్ప అవతారం ఇది మీరు అందుకే కాశీ వెళ్ళడం ఎంత గొప్పదో కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు కాలభైరవ పూజ అని తప్పకుండా చేస్తారు మా ఇంట్లో కాశీ సంతర్పణ చేస్తున్నామండి మీ అందరూ రండి అని పిలిచి చిట్ట చివర ఏం చేస్తారంటే ఒక గారెల మాల గుచ్చి ఆ గారెల మాల తీసుకెళ్లి ఒక భైరవుడి మెళ్ళో అంటే ఒక కుక్క మెళ్ళో వేస్తారు వేసి కుక్కని పూజిస్తారు ఆ రోజున కాబట్టి ఈ కాలభైరవ స్వరూపం అన్నది ఎందుకు వచ్చింది ఏ పరిస్థితులలో వచ్చింది ఎటువంటి స్థితిలో వచ్చింది దాని గురించి వింటే ఎంత అభ్యున్నతి కలుగుతుంది ఎంత గొప్పతనం కలుగుతుంది మీరు ఒక్కసారి కానీ నాలుగు ముఖాలు నాలుగు వేపులకి పైన ఒక ముఖం శంకరుడికి ఇప్పుడు సజ్జోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములన ఐదు ముఖాలు ఎలా ఉంటాయో అటువంటి ఐదు ముఖాలతో ఉండేవాడైనా ఈ ఐదు ముఖాలతో ఋషుల వంక చూస్తూ అన్నాడు సుడీ జగంబులకు నిక్కపు కర్తను ఈశ్వరుండను నేను సమస్త శక్తులకు నీర్మి ప్రవర్తకుడం నివర్తనం బేనయనర్తు నీగుటయన్నది నీ నిరుంగ ఎందేన ఎనశ్వరంబైన ఈశ్వరతత్వము నిద్రమానసులు అదేంటయ్యా బ్రహ్మం ఎవరని అడుగుతారేంటి నేనే బ్రహ్మము దీన్ని మీరు లోపలికి తీసుకెళ్ళి ఆలోచించాలి మనం ఏమంటాం మా అబ్బాయినండి ఏది మీ అబ్బాయికి చర్మము కానీ రక్తము కానీ మాంసము కానీ కొవ్వు కానీ అస్థి కానీ శుక్ల కానీ మేధ కానీ నువ్వు తయారు చేసింది ఉందా అందులో ఈశ్వరుడు నిర్మించాడు అది ఈశ్వరానుగ్రహం నీకో కొడుకు ఈశ్వరానుగ్రహం నీకో కూతురు ఇది నా ఇల్లు అంటాడు అందులో ఉన్నటువంటిది ఏది నీది నీరు మీద సిమెంటు మీద అందులో ఉన్నటువంటి అంటుకోగలిగినటువంటి శక్తి మీద ఒక ఇనుము సిమెంటుతో కలిసి ఒక స్లాబ్ అయ్యే శక్తి మీద ఏది నీది ఈశ్వరుడిచ్చాడు మరి నా డబ్బండి నీ డబ్బు సంపాదించడానికి నీకు శక్తిని ఎవడిచ్చాడు ఈశ్వరుడిచ్చాడు నువ్వు ఉన్నావు భవతి మంగళను గృహప్రవేశం చేయడానికి ఎవరిచ్చారు వాడు నీలో ఉండబట్టి నువ్వు శివమై ఉన్నావు నీదేమిటి అన్ని నాది నాది అంటావే అన్ని నేను సృష్టించాను నేను కొన్నాను నేను పెట్టానంటే ఈ అనే ప్రకృతికి బ్రహ్మ అని పేరు కాబట్టి ఇప్పుడు దారి తప్పిన బ్రహ్మ ఇది అన్నీ నే చేస్తున్నాను నే చేస్తున్నానంటోంది పై బ్రహ్మగారి గురించి అనకండి లోపల బ్రహ్మగారి గురించి విచారణ చేయండి మీకోసం వస్తుంది కథ ఇప్పుడు ఏమైంది వాళ్ళ ముగ్గురిని పెట్టి మీకు కథ నేర్పుతున్నారు ఇప్పుడు బ్రహ్మగారు అన్నారు నేనే ఈ లోకాలన్నింటినీ సృష్టించింది నేనే నిక్కపు కర్తని నేనే ఈ సమస్త లోకాలని చేసిన వాడిని నేనే వీటిని సంహారం చేసేవాడిని నేనే వీటి నేను ఎప్పుడైనా చచ్చిపోయినా నేను ఎప్పుడూ బతికే ఉంటాను కాబట్టి నాకన్నా బ్రహ్మం ఎవరు నేనే బ్రహ్మం అన్నాడు ఎవరికి ఏమంటాడు ఇది ఇది నాదండి అది నాదండి ఇయో ఇదంతా ఈ సైట్లన్నీ నావండి ఏమయా ఎప్పుడు నీవుగా ఉండిపోతా ఎందుకు పోవండి ఎవడంటే తెలియ తక్కువ వాడు చచ్చిపోయిగా నేను చచ్చిపోతానంటే నేను ఇలాగే ఉంటాను అవన్నీ నావే అంటాడు ఎవడైనా నేను చచ్చిపోతానండి అదేంటి ఇవన్నీ నాకు ఉంటాయంటే నేను ఇడిపోతాను నేను అశాశ్వత అండి ఈ శరీరం ఉంటుందా అలా అంటే వాడు ఇవన్నీ నాదన్నయం మహాజ్ఞానైపోతారు అసలు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నావే నాకు ఎక్కడ ఎక్కడుంది అన్నాడు అంటే చిత్రం ఏంటంటే పక్కనున్న శ్రీ మహావిష్ణువు అన్నారు పొడి పొడి ఈ జగంబులను పుట్టక చేసి తీయలు కాదే ఈశ్వరుడను యజ్ఞ పురుషుడా సర్వము నేలడువాడని నిబ్బరముగా తత్వయము పన్నుగ ఇందరిలోన ఇట్లు పెద్దరికము చూపబోకు ఇక తప్పులు పల్కకు నిరజోద్ధవా స్థితికారుడని ఉన్నది ఉన్నట్టు నిలబెట్టడం అదొక లక్షణం ఇప్పుడు ఆయన అన్నారు అదేమిట్రోయ్ నా అంత వాణ్ణి నేనంటున్నావు అసలు నువ్వు పుట్టింది నా నాభిగమనంలోంచి కదా నా నేనంటూ ఉంటే కదా నువ్వంటూ ఓ పుట్టుకొచ్చావు కాబట్టి అసలు నీ అస్తిత్వం నానమ్ ఉంది రెండు యజ్ఞపురుషుణ్ణి నేను నువ్వు చెప్పిన నాలుగు ముఖాలతో చెప్పిన వేదంలోంచి యజ్ఞంలో ఎవరినారహిస్తారు నన్నారహిస్తారు కాబట్టి నేను యజ్ఞపురుషుణ్ణి అన్నీ లేని నేను నిబ్బరంగా తత్వం ఆలోచించు ఇదేమిటి నీ ఎంత వాణ్ణి నువ్వంటున్నావు నువ్వు కాదు నేను బ్రహ్మం అన్నారు ఆయన ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది నిజంగా వాళ్ళకి కాదు జగడం అన్నీ నేనే సృష్టించాను ఇవన్నీ నా వల్లే ఉన్నాయి ఇదొక చిత్రం లోకం ఎలా ఉంటుందంటే నేను ఒకసారి ఒకరింటికి వెళ్ళి చాలా ఆశ్చర్యపోయాను ఆ ఇంట్లో భర్త గారు బాత్రూమ్ దగ్గర కూర్చుని ఉన్నాడు నేను వెళ్ళేటప్పటికి ఆ రెండు అన్నయ్యారు రెండు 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 అంది ఆవిడే అంటే వెళ్ళి అమ్మా ఏడి మా స్నేహితుడు ఏడీ అమ్మ అంటే ఆయన్ని పొద్దున్న నుంచి బాత్రూమ్ దగ్గర కూర్చోబెట్టామండి అంది ఏమమ్మా ఏమైంది ఎందుకు బాత్రూమ్ దగ్గర నాకు మీకు తెలుసు కదా అన్నయ్య గారు నాకు ఇంటీరియర్ డెకరేషన్ అన్నా ఇల్లు మెయింటెనెన్స్ అన్న ప్రాణం అండి ఆయనకి పొద్దుటి నుంచి వాంతులు గబుక్కుని ఇక్కడ పడుకున్నారనుకోండి వాంతి ఆపుకోలేకపోతే ఇల్లు పాడైపోతున్నాను బాత్రూమ్ దగ్గరే కూర్చోబెట్టడం తగ్గే వరకు సో ఏమైంది కట్టిన వాడవాలో వాడికన్నా దిక్కుమాల మెయింటెనెన్స్ ఎక్కువైపోయింది కాబట్టి ఇదంతా నేను నిర్వహిస్తున్నాను ఇదంతా నాది అది అదొక వెర్రి కాబట్టి వాడు అయ్యయ్యో సమయం అంతా అయిపోతోంది నేను భగవన్నామని చెప్పట్లేదు నేను కథ విన్నది లేదు నేను పూజ చేసింది లేదు నేను గుడికెళ్ళింది లేదు నేను ప్రదక్షిణం చేయలేదని ఏడవడు వాడు ఏడతంతా దేనికంటే ఐదేళ్ళో ఆరేళ్ళు అయిపోయిన ఇల్లుకి ఎక్కడో పెచ్చి విరిగిందని ఏడుస్తుంటాడు ఉంటాడు లేకపోతే రోడ్డు కొంచెం ఎత్తయిందని ఇప్పుడు ఈ ఇంటిని కొంచెం ఎత్తి అలా చేసేయడం అని ఏదో ఈ ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు లేకపోతే చెట్లు ఇంట్లో ఉంటే ఆకులు రాలవండి ఇలా కూర్చుని కాసేపు విష్ణు సహస్రం చదవడు కానీ నేను ఇవన్నీ చూసినవి చెప్తున్నాను మహాప్రభో నేనేం అబద్ధాలు చెప్పట్లేదు ఓ ఇనప ఓచొకటి చేయించుకుని దానికి ఇలా ఓ పైన పట్టుకోవడానికి ఒక హ్యాండిల్ లాంటి చేయించుకుని ఒక ఆయన అదే పైన కుక్క తిరిగినట్టు తిరుగుతుండేవాడు ఇంటి చుట్టూ ఎందుకండి అంటే అలా ఇంటి చుట్టూ తిరిగి రావడం మళ్ళీ ఆయనకు అనుమానం మందార చెట్టు దగ్గర ఆకులు రాలేయేమో అని మళ్ళీ వెళ్ళి ఆకు రాలేదనుకోండి వెంటనే దాన్ని పొడవడం అంటే వీడు వంగి తీరాడు ఒళ్ళు ఓపిక అయిపోయింది అందులో దాన్ని పొడుస్తాడు పొడిస్తే అది దానికి గుచ్చుకుంటుంది దాన్ని అలా ఎత్తి మళ్ళీ నడుస్తుంటాడు మళ్ళీ ఇలా దాన్ని పైకెత్త ఆకులు వెనక్కి లాగుతాడు మళ్ళీ వెళ్తుంటాడు ఇలా ఎప్పటి వరకు తిరుగుతాడు సాయంకాలం వరకు తిరుగుతాడు లోకం ఎంత చిత్రంగా ఉంటుందో తెలుసా అండి మనకు పురాణంలో కథ చెప్తే మనం ముక్కును వేలేసుకుంటాం నేను ఒక చోట ఉండేవాడిని నేనున్న చోటుకి ఎదురున ఓ ఇల్లు ఉండేది ఆ ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టు నీడనిచ్చేది ఆ నీడ కింద ఒకసారి ఒక ఆయన కారు పెట్టారు మా తరగారికి తెలిసి ఈ విషయం కారు పెడితే ఆయన అన్నాడు ఇది మా ఇంట్లో చెట్టు నీడ మీ కారు పెట్టడానికి వీలు మీ మీకోసం వచ్చిన వాళ్ళ కారు తీసేయవ అయ్యో నేను తెల్లబోయేను వాళ్ళ ఇంట్లో చెట్టు నీడలో ఎవరి కోసం వచ్చిన కారు పెట్టకూడదు అన్నాడు అంటే పోయి ఆయన జగడ ఉందా అంటే ఏం లేదు అంటే నాది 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 అన్న భావన అలా ఉంటుంది ఎండలో నించున్న ఆ చెట్టుకు లేదీ భావన ఈ నీడ నాదని అది ఎవరైనా ఇచ్చింది ఆ నీడ మీద యాజమాన్యం వహిస్తాడు ఒక్కొక్కడు ఎంత విచిత్రంగా ఉంటుందో చూడని లోకం అందుకు వచ్చేయండి పురాణాలు అక్కడ జరిగింది వాళ్ళని చూసినా కూడా ఎందుకు వాళ్ళందరూ పరబ్రహ్మాలు వాళ్ళకి కాదు అజ్ఞానం ఇక్కడుంది అజ్ఞానం కాబట్టి ఇప్పుడు ఆయన చూసి నేను రా బ్రహ్మాన్ని నువ్వు బ్రహ్మ అంటా ఏమిట్రా పెద్దల ముందు ఇలా మాట్లాడకూడదు అన్నారు అంటే సృష్టికి స్థితికి వచ్చింది దెబ్బలాట వీళ్ళిద్దరూ ఇలా దెబ్బలాడుకుంటుంటే మధ్యలో ఎవరో చెప్పేవాళ్ళు ఉండాలి కదండి ఇప్పుడు మీ ఇద్దరు చేస్తున్నది అమాయకత్వం రా వీరొకడు ఉన్నాడ్రా అసలు రక్షించేవాడన్నవాడు ఉండాలి రూపాయి కనపడేటప్పటికీ పరిస్థితి మారిపోతుందండి రామకృష్ణ పరమహంస ఎంత అందమైన మాట చెప్పేవారంటే రాజావారి పట్టపుటేను విడిపోతుంది వెళ్ళిపోతుంటే ఒక కప్ప ఓ దిక్కుమాల కప్ప ఆ కిందున్న కన్నంలోంచి బయటికి వచ్చి వచ్చేస్తున్న ఏను కడ్డంగా నిలబడి ఇలా కాలిత్తి ఇంతోటి కప్ప కాలు ఎంత ఉంటుందండి ఇంత ఉంటుంది కాలిత్తి ఏనుక్కి చూపించి ఇటు వస్తానే పక్కకి అందుకే అంటే వాళ్ళు తెల్లబోయి ఈ కప్ప ఏంటి ఏనుగు వంక చూడడం ఏమిటి ఏనుగుని దెబ్బలాడ్డం ఏమిటంటే పరమహంసని అడిగారు కప్ప ఏనుగుని దెబ్బ దాడుతోంది నేను అంటే ఆయన అన్నారు చిల్లు జోబున్నవాడొకడు ఇలా వెళ్ళిపోతున్నప్పుడు పావలా కాసు జారి దాని గూట్లో పడింది ఆ పావలా దొరికినప్పటి నుంచి కప్పకింత అహంకారం వచ్చింది ఏనుగు మీద ఖాళీస్తుంది లోకం అలా ఉంటుంది ఎంత గొప్ప వచ్చిందో సార్ పరమహంస మాటలు మీరు వింటే అండి రామకృష్ణ పరమహంస జీవితం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన ఒకసారి గంగానది పడవ మీద దాటుతున్నారు దాటుతుంటే అవతల పడవ మీద ఒక ఆయన కూర్చొని ఉన్నాడు ఉంటే పరమహంస తన శిష్యుడితో కలిసి దిగుతూ పడవ అన్నారు ఇప్పుడు చూడు ఆ పడవ మీద కూర్చున్నటువంటి వ్యక్తి నా దగ్గరికి వచ్చి ఓ ఠాకూర్ ఎలా ఉన్నావు అని అడుగుతాడు చూడన్నారు ఈయన నాలుగు అడుగులు వేసేటప్పటికి ఆ వ్యక్తి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు షేక్ హ్యాండ్ ఇవ్వబోయే హలో ఠాకూర్ హలో ఎలా ఉన్నావు నువ్వు బాగున్నావా అన్నాడు ఆ బాగున్నానండి మీ వల్ల అని పరమహంస వెళ్ళిపోయాడు మీరు ఈ విషయం ఎలా చెప్పగలిగారు అని అడిగాను నేను నీకు జ్ఞాపకం లేదా ఇతను వస్తమానం ఉన్న ప్రాంగణం దగ్గరికి వచ్చి శాస్త్రాంగ నమస్కారాలు చేసి నాకు ఈ దరిద్రం పోయేటటువంటి స్థితిని చూడండి అని నమస్కారాలు చేసేవాడే వీడికి లాటరీ తగిలి కొంత ఐశ్వర్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాడు నన్ను నమస్కారం చేయడం మానేశాడు వాడు నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి హలో ఠాకూర్ హవార్యూ అంటాడు వెనక డబ్బు ప్రభావం కాబట్టి ఎక్కడదండి కథ అక్కడదా ఇక్కడదా ఇక్కడది ఇక్కడి కదా అక్కడిదిగా చెప్తారు అందంగా చెప్పడంలో గమ్మత్ ఉంది ప్రతిబింబం నచ్చలేదనుకోండి మీ ప్రతిబింబం దేని దిద్దాలి బింబాన్ని దిద్దాలి ప్రతిబింబం బాగులేదని అర్థంలో కనపడిన దానికి బొట్టెట్టి ఉపన్యాసానికి వస్తే మీకు బొట్టు ఎక్కడ ఉంటుంది మీరు బొట్టెట్టుకుంటే ప్రతిబింబానికి బొట్టెట్టు బొట్టు ఉంటుంది మీరు ఈ కథ విని మీ బింబాన్ని దిద్దుకోవాలి అది ప్రయోజనం కాబట్టి ఇప్పుడు ఈ సంగ్రామం జరుగుతుంటే మనం ఎందుకు చెప్పడం వేదాన్ని పిలుద్దాం వేదాలు చెప్తాయని ఋగ్వేదాన్ని పిలిచారు ఓ ఋగ్వేదమా ఎవరు పరబ్రహ్మము చెప్పు శృతి ప్రమాణం కదా మనకి అంటే ఋగ్వేదం అంది యదంతస్థానుభూతాని సర్వం ప్రవర్తతే తత్వం పరమంతత్వం సర్వ్రస్థేక ఏవహి అంది ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సృష్టి చెయ్యాలని సంకల్పం చేసినప్పుడు మొట్టమొదట నారాయణుడు జన్మించాడో ఎవడు చిట్ట చివర ఈ లోకాల్ని తనలోకి తీసుకుంటున్నాడో ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది నీకు తెలియదు అవతల బాగున్నారు ఎదుర్వేదాన్ని పిలిచారు పిలిచి ఎదుర్వేదాన్ని అడిగారు నువ్వు చెప్పు అన్నారు యో యజ్ఞరకి యోగేన చ సమిజ్యతే ఏన ప్రమాణం ఖలున స ఏకహ సర్వదృక్షివ అసలు నిజంగా యజ్ఞం లోపల కదా జరగాలి ఇక్కడ జరిగేటటువంటి యజ్ఞంలో అనేటటువంటివి ఆ భగవత్ సంబంధమైనవి ఆసురీ శక్తులు కామక్రోధ లోభ మతమోహమాత్సర్యములు ఇవి పోయి ఈశ్వరీ శక్తులు రావడానికి జ్ఞానము మహేశ్వరుడిస్తాడు కాబట్టి ఆ యజ్ఞమునందు జ్ఞాన యజ్ఞమునందు ఆరాధింపబడుతున్నవాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని యజుర్వేదం చెప్పింది సామవేదాన్ని పిలిచి అడిగారు సామవేదం అండి ఏనేదం భ్రమ్యతే విశ్వం యో విచింత్యతే భాసా విశ్వం స ఏక స్త్రయం అంది మూడు కన్నులున్న ఎవరున్నాడో ఎవడు ఈ లోకాన్నంతటినీ తిప్పుతున్నాడో ఈ తిప్పుతున్న వాళ్ళని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో ఏ యోగులకి ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నాడో ఎవడు అలా తనలో తాను రమిస్తుంటాడో అటువంటి శివుడు పరబ్రహ్మము అని ఎదురువేద సామవేదం చెప్పింది అధర్వణ వేదాన్ని పిలిచారు అధర్వణ మీద ఉంది ఎం ప్రపచ్యంతి దేవీశం భక్తి భక్తి అనుకం కైవల్యం శంకరం దుఃఖతత్పరం ఏ మహానుభావుణ్ణి భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకుని ఆనందాన్ని తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది అంటే మనం కాదురా సృష్టి చేసింది మనం కాదురా నిలబెట్టింది వేరొకడు ఉన్నాడు అని తెలుసుకోమని శాస్త్ర ప్రమాణం నాలుగు వేదాలు ఇదే చెప్తున్నాయి ఈ జ్ఞానాన్ని పొందమని వేదాలన్నీ చెప్తున్నాయి వాళ్ళకి ఈ మాట నచ్చలేదు ఇప్పుడు ప్రణవాన్ని పిలిచారు ఓంకారాన్ని ప్రణవం పిలిస్తే ప్రణవం అంది ఎవడు నిరంతరము శక్తి స్వరూపంతో క్రీడిస్తూ ఉంటాడో శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదు శక్తీశ్వరులై వారు ఉన్నారో అందుకే యనమదురులో ఉన్న ఆలయానికి శక్తీశ్వర దేవస్థానం అని పేరు అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివడకుండా కలిసి ఉంటారో అటువంటి వాగర్ధ వివ సంప్రక్తు అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారే పార్వతి వామార్థ భాగమనందున్న శంకరుడే పరబ్రహ్మము అని ప్రణవం చెప్పింది ప్రణవం చెబితే వాళ్ళు అంగీకరించలేదు అంగీకరించక మీ అందరూ దోషభూయిష్టమైన వాక్కులే మాట్లాడారు అన్నారు అంటే మనం ఏమంటాం కాదు రాబాయ్ వేదం వేరే చెప్తోంది మన ప్రజ్ఞ కాదురా ఇదంతా పరమేశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడు పరమేశ్వరుడు ఒకడున్నాడనడానికి మీకు ఒక్క ప్రమాణం చాలండి ఈశ్వరుడన్నవాడు లేడు లేడు నేను బలవంతంగా కళ్ళు మూసుకుంటానన్న వాడిని తెరిపించే ప్రయత్నం చెయ్యక్కర్లేదు ఈశ్వరుడు ఉన్నాడా లేడా ఒక్కటే ఉదాహరణ మీరు ఒక బుడగని తీసుకొచ్చి ఒక చిన్న సూదితో గుండు సూదితో ఇల్లా అనండి ఇంత చిన్న రంధ్రంలోంచి మొత్తం లోపలున్న గాలి బయటికి వెళ్ళిపోయే ప్రయత్నంలో ఫట్ అని తేలిపోతుంది ఈ శరీరంలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కోర్మ కృకర ధనంజ దేవదత్తములన్న పది వాయువులు తిరుగుతున్నాయి పది వాయువులు తిరుగుతున్నటువంటి ఈ శరీరంలో తొమ్మిది కన్నాలున్నాయి రెండు కళ్ళు రెండు ముక్కులు రెండు చెవులు ఆరు నోరు ఏడు మలద్వారం ఎనిమిది మూత్రద్వారము తొమ్మిది ఇది కాకుండా రంధ్రాలు ఎన్ని ఉన్నాయో ఇన్ని రంధ్రాలున్న శరీరంలో ఈ వాయువులు ఈశ్వరానుగ్రహం వరకు ఈశ్వర శాసనం అయ్యే వరకు లోపలికి వెళ్ళి బయటికొచ్చి లోపలికెళ్ళి బయటికొచ్చి జరుగుతుండవలసింది ఆయన శాసనం అయిపోతే ఇంకొక ఊపిరి నీవు తీయలేవు ఆక్సిజన్నే పట్టుకొచ్చి పెట్టినా వాడు ఉండాడు వెళ్ళిపోయాడు ఏ ఇన్నాళ్ళు ఊపిరి నువ్వు పీల్చుంటే చచ్చిపోయిన వాళ్ళు చేత కాక తీయడం మానేసరా ఊపిరి ఆపగలిగిన శక్తి ఒకటి ఉన్నది అది నువ్వు నిద్రపోయినప్పుడు కూడా ఊపిరి తీయించుచున్నది ఆ ఊపిరి తీస్తున్నది ఎవడో నువ్వు ఆలోచించు వాడు ఈశ్వరుడు కాబట్టి ఏమిటి మాట్లాడతావు ఏమిటి సృష్టి ఏమిటి స్థితి ఏమిటి పరబ్రహ్మం ఒకటి ఉంది ఇది వేదాలు చెప్తున్నది దాన్ని ఉపాసన చెయ్యినాంత వాణ్ణి నేనని ఇలా అనకు ఈ మాటలు రుచించకపోతే ఇప్పుడు వాణ్ణి ఏమి చెయ్యవలసి ఉంటుంది దండించవలసి ఉంటుంది ఈశ్వరుడు కృతజ్ఞుడై ప్రవర్తిస్తున్నాడు కనుక ఒక జన్మయందు రెండు జన్మల ఎందు పది జన్మల ఎందు వంద జన్మల ఎందు వేల జన్మల ఎందు చూస్తాడు ఎప్పటికీ బుద్ధి మారకపోతే ఎప్పటికీ నాంతవాణ్ణి నేనంటే ఈశ్వరుడు ఒక మార్గంలో వాడికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఏర్పడుతుంది కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేశాడు అంటే అంతటా నిండి నిబిడీకృతమైపోయినది కదండి పరబ్రహ్మం అంటే అది మాంసనేత్రం మనకు కనపడదు మాంసనేత్రం ఈ జగడం ఆడుకుంటూ నాంతవాణ్ణి నేను నాంతవాణ్ణి అంటున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ కన్ను ముందు ధర్మని చూసేటట్టుగా రావాలి రావాలంటే ఎలా రావాలి ముందు జ్యోతి రూపంలో దిగిపోవాలి కిందకి ఎప్పుడైతే ఒక జ్యోతి రూపం కిందకి దిగిందో కన్ను వెంటనే జ్యోతి స్వరూపం వంక చూస్తుంది ఇప్పుడు అంతా ఇలా ఉందండి చీకటిగా లైట్లు వెలుగుతున్నాయండి గభాలను అక్కడ ఓపెన్ గ్రౌండ్లో ఒక పెద్ద వెలుతురు రాసి దిగింది అనుకోండి మీ అందరూ ఎడు తిరిగిపోతారు ఎడంత వెలుతురని గభాలను అడు తింటారు అలా ముందు ఒక పెద్ద జ్యోతి స్తంభం దిగింది ఈ జ్యోతి స్తంభంలోంచి ఇప్పుడు చూడండి ఎలా పెడుతోందో పరబ్రహ్మ అంటే అంతటా నిందినది జ్యోతిగా మారింది జ్యోతి సాకారమైనది సాకారమును చూసినప్పుడు వీళ్ళిద్దరిలో శ్రీ మహావిష్ణువు ఊరుకున్నారు ఆయనేమనలేదు నారాయణి నారాయణ కదండి వెంటనే తెలుసుకుని ఆగింది అది చతుర్ముఖ బ్రహ్మగారు రజోగుణ ప్రవృత్తి ఉన్నవాడు అందుకే ఎరుపు రంగుతో సంకేతిస్తారు ఆయన్ని ఆయన అన్నారు ఎవడురా నువ్వు ఇలా కనపడితే నేను భయపడిపోతాననుకున్నారా నువ్వు నా రెండు కనుబొమల మధ్యలోంచి పుట్టిన రుద్రుడవు నన్ను స్తోత్రం చెయ్యి నిన్ను ఊరుకుంటానన్నాడు అంటే ఒకనాడు ఏ స్థితికి వెళ్ళిపోతారంటే ఈశ్వరుడెవడండి వాడేవాడు మమ్మల్ని ఏం చేస్తాడు ఇదిగో మేము వెడుతున్నాం ఎట్టి కొడతాం భగవంతుడి మూర్తిని మమ్మల్ని ఏమైనా చేయమనండి నేను ఇది పుట్టినా అన్నా అనుకుంటున్నారా అలా చేసిన వారెవరో భగవంతుడు లేడని బోర్గ్య కట్టిన వారెవరో అవి ఎక్కడున్నాయో నేను ఉపన్యాసంలో చెప్పడం ఎందుకో నాతో మొన్న వచ్చిన వాళ్ళకి చూపించాను ఉంటారు అటువంటి ధూర్తులు కూడా లోకంలో కాబట్టి ఏమైంది వాళ్ళు తర్వాత తర్వాత దాని స్థితిని అనుభవించి బాధపడ్డారు ఉత్తర క్షణం వచ్చకపోవచ్చు దాని ఫలితం కానీ వచ్చినప్పుడు బెంగ పెట్టుకుని కుమిలిపోతావు కాబట్టి ఇప్పుడు ఏమైంది ఈ మాటలు ఎప్పుడైతే విన్నాడో వీడికి ఇంకా బుద్ధి రాలేదు కాబట్టి ఇప్పుడు దండించాలి దండించడానికి ఇప్పుడు అది రూపాన్ని మార్చింది ఘోర రూపాన్ని పొందింది ఈ క్రమాన్ని చాలా గొప్పగా చూపించారండి మనకి ఇది కాలభైరవ తత్వము అన్నారు ఇది నిర్గుణంలో మొదలవుతుంది అంతటా ఉన్నది మీకు కనపడదు నిర్గుణంగా ఉంటుంది అది గుణాన్ని పొందుతుంది జ్యోతి అయింది అక్కడతో ఆగలేదు అది సాకారమైంది అక్కడతో ఆగలేదు దాన్నే ధిక్కరిస్తే ఇప్పుడు ఆ బ్రహ్మం ఏమైంది ఆ బ్రహ్మాన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే పార్వతీదేవి చెప్పింది నువ్వే నాకు తాతవి నువ్వే నాకు మానవి నువ్వే నాకు కొడుకువి ఇన్ని రూపాలు నువ్వు ఉంటావు ఇన్ని రకాలుగా నీతో నాకు అనుభవం అనుబంధం ఉందండి ఎందుకని బ్రహ్మము కాబట్టి అది అన్ని అనుబంధాలని పొందుతుంది నువ్వు ధిక్కరించి ఏదో మాట్లాడితే దాని గురించి కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే అది ఒక ఘోర రూపాన్ని పొందింది దీన్నే చాలా అద్భుతమైన ప్రక్రియలో మనకి చూపిస్తారు

शाश्वत निजाभाषा निराभाषा निरामयाय निष्कलकाय निष्पंचा निर्वंदयसंगाय निर्ममाय निर्मलाय निर्गुणा निरपम विभवाय परिपूर्ण सच्चिदानंद परम प्रकाशा तेज रूपयेजोधिपत जय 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 रुद्रमहुद्र महारौद्रवीरभद्रवत కాళభైరవ కల్పాంత భైరవ కపాలమాలాధర ఖట్వాంగ ఖడ్గ చర్మ పరశు పాశంకుశ ఢమరుక మృగశూల చాప బాణగాశక్తి బిందివాళ తోమర ముసల ముసు ముగర ప్రాస పరిఘ పట్టిస శట్ని చక్రాయుధ భీషణకర సహస్రదంస్ కరాల వదన వికటాత్తహాస విస్ఫాటిత బ్రహ్మాండ మండల నాగేంద్రహార నాగేంద్ర వలయ నాగేంద్ర చర్మ నాగేంద్ర కుండల మృడ మృత్యుంజయ విరూపాక్ష విశ్వేశ్వర वृषभा विष विप मा, रक्षय रक्ष प्रज्वाय प्रज्वा चौरान मार मरा मम शत्रूनुछाटोत शूलन विदारय विदार ऊष्मांड भूत भेताल गण ब्रह्म राक्षस गंत्रस मालाभयुर विस्तम मश्वासयाश्वासया दुखा तो मनंदयानंदय శుతృషాత్తం మాప్యాయప్యాయ అమృత కథాక్ష వీక్షనే మాలోకయాలోకయ మాం సంజీవయ సంజీవయ నరకభాయం మాముద్ధరోద్ధర శివ కవచేన త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమ అని లోకం నిలబడిపోయింది ఇప్పుడు ఏమైంది నిర్గుణమైనటువంటి ఎవడున్నాడో వాడు ఒక్కసారి అటువంటి రూపంతో సహస్ర కంష్ట్ర వికటాత్హ బ్రహ్మాండమండల బ్రహ్మాండ మండల వల ఎనాగేంద్ర చర్మ ధారాడా మృత్యుంజయ అటువంటి రూపాన్ని పొందాడు పొంది ఏమి నీ అని మొదటి రూపాన్ని అడిగాడు అహంకారంతో మాట్లాడుతున్నాడు జ్యోతిస్వరూపంలో ఆవిర్భవించిన మూర్తిని ఐదవ తలతో ధిక్కరించాడు నా ఐదు తలలు వాడి ఐదు తలలను లెక్క పెట్టాడు గిల్లే ఐదవ తలంది ఇప్పుడు ఈ స్వరూపం ప్రచండ రూపాన్ని పొందింది బిగంబరమై ఐదవ తలని తన గోరితో గిల్లేసింది అలా గిల్లేసిన రూపం ఏదో అది కాలభైరవ స్వరూపం ఇప్పుడు గిల్లేస్తే నాలుగు తలకాయలు పట్టికెళ్ళి అమ్మవారి చేతుల కింద పెట్టేశారు బ్రహ్మగారు పెట్టేసి ఈశ్వరా పొరపాటున నేను అలా మాట్లాడాను ఎవరు బ్రహ్మమో నాకు ఇప్పుడు అర్థమై అర్థమైంది ఈశ్వరా నేను చేసినటువంటి పొరపాటు మన్నించి ఉదారుడవై నన్ను కాపాడు అని అడిగితే శంకరుడు అన్నాడు నీవు కాలము వలె ప్రకాశించుతున్నావు కాలం ఎలా వెళ్ళిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక నీ నడకలో బ్రహ్మగారి ఐదవ తల తెగిపోయింది కాబట్టి నిన్ను ఇవాల్టి నుంచి కాలభైరవ అని పిలుస్తారు నువ్వు ఎంత గొప్పవాడివైనా చతుర్ముఖ బ్రహ్మగారి ఐదవ తల తెంపేశావు కాబట్టి నీకు బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది ఈ ఐదవ తలకాయ పుర్య చేతిలో పట్టుకుని పన్నెండు సంవత్సరములు భిక్షాటన చేసి నా కపాలంలో అందువల్ల నీకు బ్రహ్మహత్యాపోతకం పోతుంది పుట్టేటప్పుడే నీ స్వరూపాన్ని చూసేటప్పటికే లోకమంతా గజగజలాడిపోయింది కాబట్టి నిన్ను భైరవ శబ్దంతో పిలుస్తారు ఎవడు ఈశ్వరుణ్ణి ధిక్కరించి ఇక్కడ బ్రతుకుతాడో వాడికి ప్రాణోత్క్రమణం అవగానే నువ్వే కనపడవు దీన్ని భైరవయాతన అంటారు హడిలిపోతాడు జీవుడప్పుడు తనవాడు తన అన్న వాళ్ళని నమ్మి ధిక్కరించాడు కదా అప్పుడు నువ్వు కనబడదు కానివి దాన్ని భైరవయాతన అని పిలుస్తారు కానీ పాప మర్దనం చేస్తావు ఎవరు నీ గురించి వింటారో శివాలయానికి వచ్చినప్పుడు ఎవరు కాలభారవుడి ముందు శిరస్సు ఉంచి నమస్కరిస్తారో వాళ్ళు నన్ను చేరకుండా అడ్డొచ్చిన పాపాన్ని నువ్వు తీసేయి అలా తీసేసే శక్తి నీకు ఇచ్చాను కాబట్టే నిన్ను ఆమర్దకుడు అని పిలుస్తారు ఇక నుంచి నా దేవాలయాలలో నువ్వే సాధారణంగా క్షేత్రపాలకుడవై ఉంటావు భక్తుల యొక్క పాపాలని నువ్వు తినేసి తీసిన వాటిని నువ్వు పాపాలని తినేసి వాళ్ళని రక్షిస్తావు కాబట్టి నీకు పాపభక్షకుడు అని పేరిస్తున్నాను ఇహలోకమునందు ఇప్పటి వరకు మేము చేసి ఈశ్వరుడి పట్ల మేము చేసినటువంటి దూషణల ఫలితం ఎలా పోతుందని బెంగపెట్టుకున్న వాళ్ళ కోసం భైరవయాతన ఇక్కడే అనుభవింప అనుభవింపచేస్తాడు అందుకే హరిద్వార్ ఋషికేశ్ వెళ్ళిన వాళ్ళు మానసాదేవి దేవాలయానికి వెడితే బయటికి వచ్చేటప్పుడు ఒక్కసారి ఒంగు అంటని ఓ బెత్తం పెట్టి కొడతారు వీటి మీద భైరవ యాతన అని అది ఠాప్ అంటుంది కర్ర దూరం నుంచే చూసి బాబోయ్ దెబ్బ నెప్పెడుతుందేమో నెప్పెడుతుందేమో నే పెడుతుందేమో అని ఆఖరికి వెళ్ళి దెబ్బ కొట్టించుకోవడానికి ఐదు రూపాయలు కట్టాలి తెలుసా ఐదు రూపాయలు ఇస్తేనే కొడతారు లేకపోతే కొడరు పురుషార్థం ఐదు రూపాయలు ఇచ్చి ఒంగు ఉంటే కొడతారు కర్ర పెట్టి కొడితే అదేమంత పెద్ద దెబ్బ తగలదు కానీ టాప్ అంటుంది చప్పుడికి మనం తర్వాత అయిపోయి ఎలా అయిపోయిందాని అని ఇలా అంటాం ఏమీ అవదు కానీ అక్కడతో పాపాలు పోతాయి కాబట్టి పాపాలని తినేస్తావు కాబట్టి నిన్ను ఆవర్ధకుడు అని పిలుస్తారు పాపభక్షణుడు అని పిలుస్తారు నిన్ను కాశీ క్షేత్రానికి అధిపతిగా ఉంచుతున్నాను నీ అనుగ్రహం ఉన్న వాళ్ళే కాశీ క్షేత్ర ప్రవేశం చేస్తారు అందుకే మనకి ఆ క్షేత్ర ప్రవేశం ఇచ్చిన క్షేత్రపాలకుడు కనుక అయ్యా నాకు లోపలికి ప్రవేశింప చేసిన పాపాన్ని దగ్ధం చేశావయ్యా కాలభైరవ అని మహానుభావుడికి ఇక్కడికి రాగానే కాలభైరవ పూజ అని కాశీ నుంచి రాగానే కృతజ్ఞతాభావనతో చేసి ఇన్నాళ్ళు చేసిన తప్పులు ఎలాగో చేశానో ఒక మంచి పని చేస్తానని అన్న సంతర్పణ చేస్తాడు అందుకే కాశీ సంతర్పణ చేస్తున్నారండి కాశీ సంతర్పణ చేస్తున్నారండి అంటారు కాశీ సంతర్పణకి పిలిస్తే తప్పకుండా వెళ్ళి ఆ కాశీ సంతర్పణలో ప్రసాదం తీసుకొని వస్తారు మనం తిన్నాంగా మూర్తి గారు కాబట్టి అటువంటి కాశీ సంతర్పణ నీ పేరు మీద చేయబడుతూ ఉంటుంది అని ఆనాడు పరమేశ్వరుడు కాలభైరవుడికి ఇన్ని వరములను గుప్పించాడు ఆ మూర్తియే ఇప్పటికీ మనకి ప్రతి దేవాలయంలో ప్రతి శివాలయంలో ఆయన ఈశ్వరాజ్ఞని ఔదల దాల్చి వాడు కనుక మహానుభావుడు కాలభైరవ స్వరూపంతో ఉంటాడు భక్తుల పాలిట కొంగు బంగారం ఎవడు ఈశ్వర ధిక్కారం చేస్తాడో వాడి పాలిట భైరవ దర్శనంగా కనపడతాడు భయంకరంగా కనపడతాడు మీరు చూడండి ఎంత గొప్పవాడైనా కావచ్చు అలా వెళ్ళిపోతున్నప్పుడు కుక్క పెద్దగా అరుస్తూ వచ్చి నోరు తెరిచి ఇలా పళ్ళు చూపించింది అనుకోండి అడిలిపోతాడు ఇదేంటా కుక్క కరిచేస్తుందో ఏమిటో అని చెప్పేసి అసలు కుక్క పరిగెత్తుకొచ్చి ఇలా నోరు విప్పేటప్పటికే భయం మార్నింగ్ మార్నింగ్ వాక్ వెళ్ళే వాళ్ళు అందరూ హ్యాండ్ స్టిక్స్ ఎందుకు పట్టుకుంటారు పట్టుకెళ్తారనుకుంటున్నారు కుక్కల భయానికే కాబట్టి అందుకే మనం స్వరూపమునందు అది రెండు చేస్తుంది యజమానిని రక్షిస్తుంది యజమానికి అప్రీతి చేసేవాడిని కరుస్తుంది అలాగే శివుడి పట్ల మక్కువతో ఉన్నవాడైతే శివుడు ఏమంటారు మీరు ఆ ఇంటికి వెళ్ళారనుకోండి కుక్కలు వస్తుంది అనుకోండి చీనోరమై కోటేశ్వరరాలు వస్తున్నాను దండాల పయా అంటారు కోటేశ్వరారే అరవకూడదు అంటే అంటే దానికి ఏమర్థం అవుతుందోనండి మీరు చాలా ఇళ్లల్లో చూడండి యజమాని వచ్చి గబగబా మిమ్మల్ని పిలిచి మీకు నమస్కారం చేసి రెండు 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 అయ్యా మీరు ఇవాళ మా ఇంటికి వచ్చారని లోపలికి అనుకోండి కుక్క వెంటనే తోకూపేస్తూ నడువులిపోయేటట్టుగా తోకూపేసి మీ దగ్గరికి వచ్చేస్తుంది మా యజమాని ప్రీతి పొందిన నాకు కూడా ప్రీతి పాత్రుడే మరి ఇప్పుడు గేటు దగ్గర చూస్తే అరిచావు శత్రు అని అప్పట్లో నీకు నాకు ఏం ఫ్రెండ్షిప్ నేనేం బిస్కెట్ తెచ్చానా నువ్వు నేను చెలిమి చేశానా అక్కర్లా మా యజమాని నిన్ను పిలిచాడు నేను పిలుస్తున్నాను నువ్వు తప్పు తెలుసుకుని శివానుగ్రహం కోసం శివాలయంలోకి వస్తున్నావు భైరవుడు తోకూపేస్తాడు కాబట్టి ఏం చేస్తాడు మీ పాలిట ప్రసన్నుడైపోతాడు ఇలా మా పాలిట ప్రసన్నుడైపోయాడు భైరవమూర్తి అని చెప్పడానికే ఆయన మెళ్ళో గారెల దండ వేస్తాడు అంటే మాంసం మినుము ఎందు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన్ని మాంసము చేత ఆరాధన చేసినట్టు ఓ గారెల దండ వేస్తారు అది అటు ఇటు వెళ్ళి కింద పడేస్తున్న ఆ గారెలు తింటే తింటుంది దాని తెలియదు విషయం అనుకోండి అందుచేత కాలభైరవ స్వరూపంగా కాలభైరవాష్టకం పటంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకలోభ తాపనాశనం తే ప్రయాంతి కాలభైరవంగ్రి సన్నిధింద్రువం మీరు కాలభైరవాష్టకం చదువుతుంటారు కదా కాబట్టి ఆ కాలభైరవ స్వరూపం అంత గొప్పది అందుకే మేము కాశీ వెళ్లి కాలభైరవ దర్శనం చేసుకున్నాం మాకేం బెంగళాడనిపించుకోవడానికి రక్ష కూడా కట్టుకుంటారు అని అలతాడు ఇంకా మా జోలికి ఎవరు రాలేరు అని తాడు కూడా కడతారు కాబట్టి ఇన్ని రూపాలుగా ఆ కాలభైరవ స్వరూపం ఆనాడు ఆవిష్కరింపబడినది ఎవరు ఈ కాలభైరవ స్వరూపం గురించి వింటున్నారో భక్తితో ప్రణమిల్లుతున్నారో ఒక్కసారి నమస్కరిస్తున్నారో అటువంటి వారు శివానుగ్రహాన్ని పొందుతారు కాలభైరవుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడు ಒಳ್ಳು ಸಂತೋಷ ಉಂಟು